హల్లెలూయా. ఒక ఐదు నిమిషాలు దేవుని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. మరి దేవుడు తన మహాకృపలో మనందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని తన ఉచితమైనటువంటి కృపలో మనల్ని బలపరిచి మరి చక్కటి ఆరోగ్యాన్ని ఆయుష్నిస్తూ దేవుడు మనల్ని ఎంతగానో బలపరుస్తూ ఆయన ఎంతగానో మనం నడిపిస్తూ ఉన్నాడు. తీరా ఈ సమయంలో ఒక మాట నేను జ్ఞాపకం చేస్తాను. అమ్మ అందరూ అందరికీ నా మాటలు వినబడుతున్నాయా? ఒక్క ఐదు నిమిషాలు నా మాటలు వినండి అని ఒకసారి ఆగండి. అని నీళ్ళ ఒక ఒకసారి ఆగండి. అపోస్తుల కార్యాలు పదకొండవ అధ్యాయంలో వారు ఈ మాటలు విని మరేమి అడ్డము చెప్పక, అట్లయితే అన్యజనులకును దేవుడు జీవార్థమైన మారు మనసు దయచేసి ఉన్నాడని చెప్పుకొనుచు దేవుని మహిమపరిచిరి. ఇక్కడ భూమి మీద ప్రతి ఒక్కరు కూడా ఎందుకు బ్రతికి ఉన్నారంటే మారు మనసు పొందడానికి బ్రతికున్నారంట. దేవుడు ఆయుష్ని ఆరోగ్యాన్ని ఎందుకు ఇస్తున్నాడంటే ప్రతి ఒక్కరు కూడా జీవార్థమైన మారు మనసు పొందాలని దేవుడు మనకు ఆయుష్ని ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు. ఎందుకంటే మనం మారు మనసు లేకుండా చనిపోతే దేవుని రాజ్యంలో ఉండలేం. కాబట్టి జీవార్థమైన మారు మనసు అంటే మనం జీవింపజేసే మారు మనసు, ఈ భూ సంబంధమైనటువంటి మనసు కాకుండా జీవార్థమైనటువంటి మారు మనసు మనము కలిగి ఉండాలని మరి దేవుడు కో మన ఇష్టపడుతున్నాడు. అందుకని దేవుడు మనకి ఏం చేస్తున్నాడంటే మరి ఆయుష్ను ఇస్తూ ఉన్నాడు. అదే కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక ఆరో అధ్యాయంలో కూడా మంచి మాటలు మనకు కనబడుతూ ఉన్నాయి. చూద్దాం ఇక్కడ కొన్ని విషయాలు. అనుకూల సమయమందు రెండవ వచనంలో, అనుకూల సమయమందు నీ మొర నేను ఆలకించి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము. దేవుడు ఏమంటున్నాడంట, మనకు ఊపిరి ఉన్నప్పుడే అనుకూల సమయం, రక్షణ దినము. ఇప్పుడే మనం మారుమనసు పొందాలి, రక్షణ పొందాలి. ఇది అనుకూలమైన సమయం. కాబట్టి అనుకూల సమయంలో మనము ప్రార్థన చేసినప్పుడు మరి ఆ ప్రార్థన దేవుడు వింటాడు. ఇప్పుడే అనుకూలమైన రక్షణ దినం అని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. మనకు ఆయుష్ ఉన్నప్పుడు, ఆరోగ్యం ఉన్నప్పుడే మనం రక్షణ పొందాలి. మరి మా నాన్నగారు మరి ఆసుపత్రిలో ఉన్నప్పుడు రక్షణ పొందడానికి అవకాశం లేదు, మారు మనసు పొందడానికి అవకాశం లేదు. ఎందుకంటే చావు బ్రతుకుల మధ్యకి వచ్చేసాడు. కాబట్టి మీరందరికీ కూడా మరి దేవుడు ఆరోగ్యం ఇచ్చాడు, ఆయుష్ని ఇచ్చాడు. కాబట్టి మరి మారు మనసు పొందాలని దేవుడు తెలియజేస్తున్నాడు. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయంలో నాలుగవ అధ్యాయంలో ఒక మంచి మాట కనబడుతుంది, చదువుదాం మా మాట కూడా. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం చదువుకుందాం. రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవం ఏపాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. మన జీవితము ఏపాటిదో మనకు తెలియదట. ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే మనము ఆవిరి వంటి వారమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. నిజమే కదా, మనం ఆవిరి వంటి వారము. ఆవిరి ఎలాగైతే కనబడకుండా మాయమైపోతుందో మరి మనుషులు కూడా అలా కనబడకుండా మాయమైపోతున్నారు. ఆ రోడ్ల మీద ఫ్లెక్సీల్లో కనబ ఫ్లెక్సీలు కట్టడం వల్ల మనకు తెలుస్తుంది, అమ్మో పలానా ఆయన చనిపోయాడా, పలానా ఆయన చనిపోయాడా అని. మనకు తెలియకుండానే ఎంతో మంది చనిపోతున్నారు, మాయమైపోతున్నారు. కాబట్టి మనం ఇంకా బ్రతికున్నామంటే మారు మనసు పొందడానికి మరి దేవుడు ఇంకా మనల్ని బ్రతికించాడు. కాబట్టి మరి మాటలు మీరు మీ మనసులో ఉంచుకొని మరి జీవార్థమైనటువంటి మారు మనసు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు కనుక అటువంటి మారు మనసు మీ అందరికీ దేవుడు ఇవ్వాలని, అటువంటి మారు మనసు రక్షణ దినం రక్షణ మార్గంలో మీరు అందరూ నడవాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా
మనుషులై ఉన్నాం, మనం ఏం చేయలేమని మన గురించి ఆసక్తి లేని మనం ఏం చేయలేము.
అని ప్లేట్లు ఇచ్చింది. టక టకమని మొత్తం పట్టుకెళ్ళు, వాటర్ పంపే సగం పట్టుకెళ్ళి, లేకపోతే
మంత్రం పొందామంటే ఆ కార్యం మనం చేసుకుంటామని ఆ లోకం మన గురించి చేస్తాం.
ఒక వైపు ఇచ్చేయను, ఒక వైపు ఇచ్చేయి వాటర్ అమృత ఒకవైపు
మంత్రం పొందుకుంటే ఆయన దాంట్లో మనం చేస్తామని ఆయన నుంచి చేస్తాం కదా, ఆయన లోకం మన గురించి చేస్తాం.
ఒకవైపు ఇచ్చి వాటర్ పంపేసి చట్నీ తీసుకొచ్చి వెనక నుంచి.
పెద్దనాన్న పిల్లలు ఉన్నారు కదా, ఇది
ఒక గిడ్లు వేయమ్మా, సాలకపోతే మళ్ళీ అందాం. వేడి వేడిగా ఉంది అని అలా కాదమ్మా, ఒకసారి అలా కాదమ్మా కావ్య, నీకు లేట్ అయిపోద్ది, పిల్లలు ఉన్నారు కదా. అది అది వేసుకెళ్ళిపోను, ఉండకుండా ఒకవైపు వేసుకెళ్ళిపో. ఏటమ్మా అడిగేయమ్మా అవి అడిగేయమ్మా.
అదే.
ఏం అవి వేయాలి, అవి అవి మామూలే, టమాటా ఒకటే అడిగేయాలి.
అని ఇడ్లీ వేసుకెళ్ళి తాత కూడా ఇచ్చే ప్లేటు. బాబాయ్ నువ్వు కూడా తీసుకో, మంగడేసినవా? కారం. ప్రార్థన చేసుకుందాం. అందరు కండ్లు మూసుకోండి. ఆ వేస్తారు మరి రెండోసారి మళ్ళీ వేస్తారు. ముందు మనకు ప్రా ఇదో టిఫిన్ చేస్తారు కదా, ప్రార్థన చేసి త్వరగా వేయాలమ్మ కావ్య. ఎదిగాను ఎదిగాను మళ్ళీ ఎదిగాను. ప్రార్థన చేసుకున్న అందరు కండ్లు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన దేవా, నీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి వందనాలు నాయన, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, నీవు గొప్ప దేవుడవు తండ్రి, మంచి దేవుడవు నాయనా, మమ్మల్ని ప్రేమించే దేవుడవు, ఆదరించే దేవుడవు నాయనా, నీకు స్తోత్రాలు ప్రవ్వా. ఇదిగో నాయనా ఈ స్థలంలో తండ్రి ప్రవ్వా, నీ పరిశుద్ధ మందిరంలో ఇదిగో నాయనా నీవు నివాసం చేసేటువంటి స్థలంలో నాయనా, నిన్ను ఆరాధించేటువంటి నీ మందిరంలో ప్రవ్వా, ఇదిగో ప్రతిరోజు నాయనా మరి కొంతమంది వృద్ధులు వచ్చి టిఫిన్ చేయడానికి మీరు సహాయం చేస్తున్నారు తండ్రి, నీకు స్తోత్రాలు నాయనా. ఇదిగో ఈ బిడ్డలను నువ్వు ప్రేమిస్తున్నావు గనుక ఇదిగో వారిని మీరే పోషిస్తూ ఉన్నారు దేవానికి స్తోత్రాలు. ఇదిగో నాయనా తండ్రి ప్రభా, వృద్ధుల ఆసరా సేవా సంస్థ అనేటువంటి పేరుతోనైనా ఇదిగో నాయనా మరి ప్రతిరోజు ఇలా మరి కార్యక్రమం జరిగించడానికి మీరు కృప చూపిస్తున్నారు. నీకు వందనాలు ప్రభువానికి స్తోత్రాలు. సహాయం దయచేయండి, కృప చూపించండి. వచ్చిన బిడ్డలందరినీ మీరు దీవించండి. ఆహారం తింటున్న వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి. ఇక్కడ పరిచర్య చేస్తున్న బిడ్డలను దీవించమని మహిమా ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామమున ఈ ప్రార్థనలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. తినండి అమ్మా.